టీమిండియా మాజీ కెప్టెన్ కెప్టెన్ కూల్ మహేంద్ర సింగ్ ధోనీకి ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ ఉన్నారు. మైదానంలో అయినా బయట అయినా ఆయన కనిపిస్తే చాలు అభిమానుల ఆనందానికి అవధులు ఉండవు. తాజాగా ఓ పుట్టినరోజు వేడుకలో ధోనీని కలిసిన ఓ యువతి ఇచ్చిన హావభావాలు ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఆ వీడియో చూసిన నెటిజన్లు ఆమె ఆనందాన్ని చూసి మురిసిపోతున్నారు. ఇటీవల స్నేహితుడి పుట్టినరోజు వేడుకకు ఎంఎస్ ధోని తన సతీమణి సాక్షితో కలిసి హాజరయ్యారు. ఈ పార్టీలోని ఓ యువతి ధోనీని కలిసే అవకాశం దక్కించుకుంది. తన అభిమాన క్రికెటర్ను అంత దగ్గరగా చూసేసరికి ఆమె ఆశ్చర్యంతో కూడిన ఆనందంలో మునిగిపోయింది. ధోని ఆమెతో మాట్లాడుతుండగా ఆ యువతి కళ్ళార్పకుండా ఆరాధనగా ఆయన్నే చూస్తూ ఉండిపోయింది. ఆమె ముఖంలో పలికిన ఆనందం, ఆశ్చర్యం, ఇంకా ఎన్నో హావభావాలు కెమెరాలో బందీ అయ్యాయి. ఆ తర్వాత ధోనితో కలిసి ఫోటో దిగే అవకాశం రావడంతో ఆమె ఆనందం రెట్టింపయింది. ధోని పక్కన నిల్చున్నప్పుడు కూడా ఆమె చూపు తిప్పుకోలేకపోయింది. మిమ్మల్ని కలవడం నా కల అన్నట్లుగా ఆమె కళ్ళు చెప్పకనే చెబుతున్నాయి. పార్టీ ముగిసి అందరూ వెళ్తున్న సమయంలో కూడా ఆమె ధోని వైపే చూస్తూ ఉండిపోయింది. ఈ మొత్తం సంఘటనను ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది క్షణాల్లో వైరల్గా మారింది. ఈ వీడియోను చూసిన నెటిజన్లు సదరు అభిమానిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. నిజమైన అభిమానం అంటే ఇదే, ఆమె కళ్ళల్లోని ఆనందం వెలకట్టలేనిది అంటూ కామెంట్లు పెడుతున్నారు.